నమస్తే, welcome to SN9 Telugu News. భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం వెంకట్రాపురం గ్రామానికి చెందిన కుర్ర గోపి యాదవ్ నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మంగళవారం కుర్ర గోపి యాదవ్ నియామక ఉత్తర్వులను జారీ చేస్తూ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోనే అతి చిన్న వయసులో వికలాంగుల హక్కులకై అనేక పోరాటాలు చేసిన కుర్ర గోపి యాదవ్ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి సూర్యాపేట జిల్లా యువజన విభాగం అధ్యక్షుని స్థాయి నుంచి సూర్యాపేట జిల్లా అధ్యక్షునిగా, నేడు ఉద్యమాల ఖిల్లా నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా నియమితులు అవ్వడం శుభపరిణామమని, కుర్ర గోపి యాదవ్ సేవలను రాష్ట్ర కమిటీ గుర్తించి త్వరలో మరింత ఉన్నతమైన అవకాశాలు కల్పిస్తామని, వికలాంగుల జాతి హక్కుల కోసం జరుగుతున్న పోరాటంలో కుర్ర గోపి యాదవ్ పాత్ర కీలకమైందని, త్వరలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ కేంద్రంగా పెద్ద ఎత్తున నిర్వహించబోయే నిరసన కార్యక్రమంలోనూ కుర్ర గోపి యాదవ్ ప్రముఖ భూమిక పోషించిన విధంగా ఆయనకు అవకాశాలు కల్పిస్తామని తెలిపారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి వికలాంగుల సమాజం అంటే ఏంటో కూడా చూపించే విధంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా ఉధృతం చేయబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో కూడా రాజకీయ రిజర్వేషన్ వికలాంగుల సమాజాన్ని కల్పించే వరకు.